ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుని వాక్యం వినాలని మీ పనులన్నిటిని విడిచిపెట్టి వచ్చినారు. ఇందుకు ప్రభుకే మహిమ కలుగునుగాక. ఆశతో వేచి ఉన్నటువంటి మీకు కూడా హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధ పరమాత్ముడు మానవులమైన మన కొరకు రాయించిన వాక్యాలు మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవుడు మానవులమైన మన కొరకు రాయించిన వాక్యాలు మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం మొదటి 9 వచనాల్ని మనం చదువుకుందామండి. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం మొదటి 9 వచనాల్ని మనం చదువుకుందాం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున పురుషులనైనను స్త్రీలనైనా కనుగొనే ఎడల వారిని బంధించి యెరూషలేము తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగాను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేలా నన్ను హింసించున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడగగా ఆయన, నేను నీవు హింసించున్న యేసును. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమీ చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలవబడిరి. సౌలు నేల మీద నుండి లేచి కన్నులు తెరిచినను ఏమీ చూడలేకపోయెను గనుక వారతని చేయి పట్టుకొని దమస్కులోనికి నడిపించిరి. అతడు 3 దినములు చూపులేక అన్నపానములేమీ పుచ్చుకొనకుండెను. ప్రభు ఈ వాక్యం మన కొరకై వివరించి వినిపించినట్లుగా దేవుని ఆత్మ నడుపుదల కోసం నేను కూడా ప్రార్థన చేస్తాను. మహిమగల మా తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మమ్మల్ని మీరు ప్రేమించి వ్రాయించిన వాక్య భాగములకై స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం. ఎందు నిమిత్తము ఈ సంగతులు మా నిమిత్తం వ్రాయించారు, వాటిని మేము గ్రహించగలడానికి సాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. మీ పరిశుద్ధాత్మ పూర్ణంగా చేయము.
దేవా, మీరే వాక్యాన్ని సరిగా విభజించి వివరించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. వాక్యములో మిమ్మల్ని మీరే బయలుపరుచుకోమని, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించుమని, లోటులు సరిచేసి మీకు ఇష్టంగా మార్చుకుందురని మహిమా ఘనత ప్రభావ మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న వాక్య భాగము అపోస్తల కార్యాలు 9వ అధ్యాయం మొదటి 9 వచనాల్ని మనం చదువుకున్నాం. ఇదే సందర్భం, ఇదే వాక్య భాగము అపోస్తల కార్యాలు 22వ అధ్యాయములో 6 నుండి 11 వరకు కూడా ఈ విషయాలు గమనిస్తామండి. 22వ అధ్యాయం 6 నుండి 11 వరకు. అలాగే 26వ అధ్యాయములో 13వ వచనం నుండి 18 వచనం వరకు కూడా ఈ సందర్భమే కనబడుతుంది ప్రియులారా. కాబట్టి ఈ వాక్య భాగాల్ని, మూడు సందర్భంలో ఉన్న వాక్య భాగాల్ని మనము చూడడం మనకెంతైనా ఆశీర్వాదకరం. ఈ మూడు వాక్య భాగ సందర్భములో ఉన్నటువంటి విషయాలు గమనించినట్లయితే సౌలు మార్పు ఎలా జరిగిందో మనం గమనిస్తాం. సౌలు మార్పు ఎలా జరిగిందో గమనిస్తామండి. సౌలు మార్పు అంటారు. అందులో మరొకటి ఏంటంటే ప్రభు అయిన యేసు సౌలును దర్శించుట అంటారు. ప్రభు అయిన యేసు సౌలును దర్శించడం అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో మొదటి 9 వచనాలు, అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయం 6 నుండి 11వ వచనం వరకు, అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయం 13 నుండి 18 వచనాల వరకు ప్రభు అయిన యేసు సౌలును దర్శించడం అన్న అంశాన్ని మనం చూస్తాం ప్రియులారా. అంతకుముందు ఆయన దర్శించలేదు కాబట్టి ఆయన దౌర్జన్యంగా ప్రవర్తించినాడు. ఎవరు? సౌలు. ఎందుకంటే మాది గొప్ప జాతి అని, నేను గొప్ప విద్యావంతుడని, మా మతం గొప్పది అని చెప్పి, రాజకీయ పలుకుబడింది అని, మతములో మంచి పేరుంది అని చెప్పి దౌర్జన్యంగా ప్రవర్తించినాడు ఆయన. ప్రభు దర్శించలే. ఎందుకు దర్శించలేదంటే దుర్మార్గం నిండేంత వరకు ఉంటాడు, ఊరుకుంటాడు. తెలుసా, మీకేం అర్థం కావడం లేదు. చాలామందికి ఏం అర్థం కావడం లేదండి. అందం ఉంది, బలగం ఉంది, బంధువులు ఉన్నారు, ఏం చేశారు? నో, అంతు తేలుస్తాడు ఎవరినైనా. టైం పడుతుందండి. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా ఎరుగుదు కాబట్టి చెప్తున్నా, చరిత్ర సహా చెప్తాను, మనుషుల ప్రాక్టికల్ కూడా నేను ఎరుగుదు. ఎప్పుడు 1976లో ప్రభువుని నమ్ముకున్నా. అప్పటి నుండి మధ్యలో ఎవరికి ఏం జరిగింది కూడా నాకు తెలిసిపోయింది. అందుకని ప్రభు అంటేనే భయపడతా నేను. ప్రభు వాక్యం అంటే భయం అండి. అసలు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఎలాగంటే చావులకు సమ్మతిస్తున్నాడు, పరిశుద్ధులకు ఎంతో కీడు చేస్తున్నాడు, సంఘాన్ని పాడు చేస్తున్నాడు.
ఇట్లా చేస్తున్నాడండి. మంచి యవనములు ఉన్నాడన్నమాట. ఇక ఎన్నాళ్ళు ఆలోచన చేయండి. అందులో సంఘాన్ని రక్తం ఇచ్చి సంపాదించినాడు ఆయన కదండి. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 28వ సెక్షన్లో ఆ మాట ఉంటుంది అనమాట. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం అని. మత్తయి సువార్తలు నా సంఘం అన్నాడు, కడతానన్నాడు, ఇంకా కట్టలే ఆ సువార్తల్లో. కాబట్టి ఆయన సంఘము ఆయన సంపాదించాడు రక్తం ఇచ్చి. మధ్యలో ఎవరు చూడబడి అంతు తేలుస్తాడండి. ఇది వాస్తవం అంతే. ఏ వ్యక్తి అయినా అంతే. చాలా సంవత్సరాల క్రితం కర్ణాటకలో కొడివెన్లు అన్నటువంటి ప్రాంతంలో సెలవు దినాల్లో ఉద్యోగస్తులు ఏం చేశారంటే మరి సువార్త చెప్పడానికి వెళ్ళారు. వెళితే అక్కడున్నటువంటి ఒక వ్యక్తి ఏం చేశాడు తెలుసా? వాళ్ళ నాన్న ప్రిన్సిపాల్, కొడుకు మంచి లెక్చరర్, కోట్ల ఆస్తిపరులు వాళ్ళంతా. కొడుకు ఏం చేశాడంటే వాళ్ళందరినీ నిలబెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మీరు చేసేది అట్లా ఇట్లా అని చెప్పి వాదం పడింది. మధ్యలో ఒక ఆయన పెద్ద మనిషి వచ్చి, ఏమయ్యా ఇలా తగాదాలాడుతున్నారంటే, చూడు ఎట్లా చెప్తున్నారు వీళ్ళు, మనకు లేరా, ఏం ఇష్టం వచ్చినట్లు చెప్తున్నారంటే, ఆ పెద్ద మనిషి అన్నాడు, వాళ్ళేం తప్పు చేస్తున్నారు అసలు, బుద్ధి పుడితే విను లేకపోతేలే, వాళ్ళు ఎందుకు బాధ పెట్టాలి వాళ్ళను, కొంతైనా ఆలోచన వద్దా మీకు, ఏమని బలవంతం చేసినారు, చెప్పుకుంటే నువ్వు చెప్పు చేతనైతే అని వాళ్ళ మధ్య ఉన్న తగాదను తీర్చివేసినాడు. ఇకేమైంది తెలుసా? నాకు తెలుసండి, నాకు ఇవన్నీ తెలుసు కాబట్టి కర్ణాటక వెళ్ళినప్పుడు అడిగాను, అక్కడి పరిస్థితి ఏమైంది బ్రదర్ అన్న నేను. ఎందుకంటే ఏదో ఒకటి జరిగి తీరాల్సిందే అంతే బ్రదర్. వాళ్ళకి అసలు తోటలు ఉండేటి, పాడి పశువులు ఉండేటివి, అవేమైనాయి తెలుసా? పాడి పశువులను పాలించడానికి బదులుగా రక్తం కారుతుంది, రక్తం ఇస్తున్నాయంట చూడండి. తోటలన్నీ ఎండిపోయినాయి, ఇక మొత్తం అంతా పోయింది. మరి వారి ఇంట్లో ఏం జరిగింది తెలుసా? ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ పట్టుకునే, ఒక లేడీ పట్టుకునేది, దొంగ నోట్ల దాంట్లో దొరికారంట వాళ్ళు. వీళ్ళని ఫుట్బాల్ లాగా తంత అన్నాడు, ఆమె తన్నే తీరింటది. ఎంత పలుకుబడినా వాళ్ళని వదిలిపెట్టలేదంటండి ఆమె అసలు. నో, ఎంత పలుకుబడినా వదిలిపెట్టలేదు. అక్కడ సంఘం ఏర్పడింది అంతే. కాబట్టి బాబు అమ్మ, ఎవరైనా దేవుని సంఘం జోలి వస్తే, ఆయన ప్రజల జోలి వస్తే, నీ మటుకు నీవు గుంటను త్రవ్వుకుంటున్నావు అంతే.
నీ మటుకు నువ్వు గుంటను త్రోవుకుంటున్నావని దాని అర్థం అండి. సౌలు అనే వ్యక్తి దౌర్జన్యంగా ప్రవర్తించాడు. ప్రభు ఎందుకు చూసుకుంటూ ఊరుకున్నాడంటే నిండేంత వరకు ఊరుకుంటాడు. నిండిన తర్వాత అది అతడు చేసినట్లే చేయబడుతుంది. అతడు చేసింది ఎక్కడ పెడతాడనింది ఒబెద్యలో చదువుకున్నారు కదండి, నెత్తి మీద పెడతాడు. నువ్వు చేసిందే నీ నెత్తి మీద పెడతాడు అంతే. ములాజ్ ఏం లేదు ఇందులో. మీ ఇష్టం చూడండి, గుర్తుపెట్టుకొని అబ్జర్వ్ చేయండి, కావాలంటే పరిశీలన చేయండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంతే. ఈ రెండే, నమ్మనన్నా నమ్మాలా, కూకటేళ్ళ మట్టికి ఎత్తి అయినా పోవాలా, ఈ రెండే జరిగేది. వారు నమ్మనైనా నమ్ముతారు నిత్య జీవానికి వారసత్వంలో ఉంటే, వారసులై ఉంటే. లేదంటే మొత్తం కూకటేళ్ళ మట్టుకంటే వేళ్ళ మట్టుకు పెళ్ళగింపబడుతున్నారండి అసలు. ఇది జరిగి తీరుతుంది అన్నమాట. కాబట్టి సౌలు చేసిన నరులు దౌర్జన్యంగా ప్రవర్తించాడు. ఆ తర్వాత ఆయన ఏర్పాట్లో ఉన్నాడు కాబట్టి దమస్కు కూడా వెళ్తున్నాడు. పత్రికలు అధికారపూర్వకంగా ప్రధాన యాజకుని దగ్గర అధికార పత్రం పొంది దమస్కులు ఉన్న వాళ్ళని కూడా బంధించడానికే వెళ్ళాడండి. వెళ్ళేటువంటి సందర్భములో మనం గమనిస్తున్నాం, మధ్యాహ్న కాలం. ఇప్పుడు మూడు సందర్భంలో మీరు చూసుకోవచ్చు, అవన్నీ సెక్షన్స్ కూడా కోడ్ చేసుకోవచ్చు అండి. అసలు దమస్కు వెళ్తున్నాడు, ఆయనతో కూడా మరికొందరు ప్రయాణం చేశారు. మధ్యాహ్నమున ఏం జరిగింది? ఒక వెలుగు అని 9వ అధ్యాయంలో చూస్తున్నాం. గొప్ప వెలుగు అని 22వ అధ్యాయంలో చూస్తాం. సూర్యుని తేజస్సు కంటే ప్రకాశమైనటువంటి వెలుగు అని 26వ అధ్యాయంలో మనం గమనిస్తాం. ఇది తేడాలు ఉంటాయి చూడండి. అట్లా మూడు సందర్భంలో రాయబడ్డాయంటే ఒక్కో సందర్భంలో కొన్ని కొన్ని విషయాలు రాయబడి ఉంటాయన్నమాట. మూడు చదివితే పరిపూర్ణంగా మనకు అర్థమైపోతాయి. మధ్యాహ్నం సూర్యుని తేజస్సు కంటే కూడా ప్రకాశమైనటువంటి వెలుగు ప్రకాశించినప్పుడు మరి ఆ సౌలు చూశాడు, ప్రయాణించే వాళ్ళు కూడా చూశారు. వాళ్ళు ఏమైపోయారు తెలుసా? పడిపోయారు, నేల మీద పడ్డారు అనింది అండి. నేల మీద పడ్డారు. 26వ అధ్యాయంలో మనం గమనిస్తాం 13వ వచనం నుండి. వారు నేల మీద పడ్డారు. ఎవరు? సౌలు ఒక్కడే కాదు, మొత్తం ప్రయాణించే వాళ్ళు కూడా పడ్డారు తెలుసా? వెలుకే పడిపోతే ఇక చర్య తీసుకుంటే ఎట్లుంటుంది మీరే ఆలోచన చేయండి. నేల మీద పడ్డారు. తర్వాత ఏమైంది తెలుసా? మనం 9వ అధ్యాయంలో 9వ వచనంలో గమనిస్తాం. సౌలుకి ఏమైంది తెలుసా? 3 దినాలు చూపు లేకుండా ఉండిపోయాడు. చూపు లేకుండా ఉండిపోయాడు. ఎందుకు పడిపోయాడంటే, నువ్వు పడగొట్టినవు చాలామంది, అందుకే నువ్వు కూడా పడ్డావు అంతే. చూపు లేకుండా పోయింది 3 దినాలు. చూడండి, చూడాలనుకున్నాడు, చూడలేకపోయాడు. ఆ తేజస్సును చూసేసరికి ఈయనకు చూపు లేకుండా అయింది. 3 దినాలు అన్నపానము లేకుండా ఉండిపోయాడు. ఏం తక్కువైంది అండి అసలు? నీళ్ళు ఇచ్చే వాళ్ళున్నా, అన్నం పెట్టే వాళ్ళున్నా ఆయనకు త్రాగడానికి వీలు కాలేదు, తినడానికి కూడా మనసు ఒప్పడంలే, అలా ఉండిపోయాడు. ఎవరు చేసింది వాళ్ళని తిమ్మిని పెడతాడు ఆయన. చూడండి, 3 దినాలు అన్నపానము లేకుండా ఉన్నాడు అని వాక్యములు మనం చూస్తున్నాం. మరొకటి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయన నడిపించబడ్డాడు అని 9:8 సెక్షన్లో మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు 9:8లో నడిపించబడ్డాడు నాలుగోదిగా అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నామండి. తర్వాత ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన నడిపించబడుతూ ఎంత బాధలు ఉన్నాడో ఏమో మనకు తెలియదు, కానీ 9వ అధ్యాయంలో వాక్యం జ్ఞాపకం చేసుకుంటున్నాం చూడండి. 9వ అధ్యాయం 11వ వచనం ఏమనింది అండి? 9:11లో లాస్ట్ లైన్లో అతడు ప్రార్థన చేయుచున్నాడు. 8:3 సెక్షన్ ఎలాగుంది? 8:3 అపోస్తుల కార్యాలు. సౌలైతే ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను, చూడండి, పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోతున్నా అంటే మీరు ఊహకు ఆలోచన చేయండి ఎట్లా చేస్తున్నాడు, ఎంత దౌర్జన్యమో చూడండి. పురుషులను స్త్రీలను ఇంటింట చూస్తున్నాడండి దౌర్జన్యంగా. ఇంట్లోకి వెళ్తున్నాడంటే అంటే మేము ఎక్కువ వాళ్ళం, ఎక్కడైనా వెళ్ళొచ్చు అన్నట్టు. ఎక్కువ లేదు తక్కువ లేదు, అంతు తేలుస్తాడు ఎవరినైనా. మీకేమి చట్టాలు చదివితేగా, చదవమంటే చదవరు, వినమంటే వినరు, ప్రార్థన కాసాలు రారు, ఏం తెలుస్తుంది? ఎట్లంటే ఎట్లా మాట్లాడేది తప్ప. గమనించండి ప్రియులారా, చదువుకునే వ్యక్తి వేలే, నీకు సత్యం తెలియొద్దా? మీకు సబ్జెక్టు తెలుసు కానీ సత్యం తెలియదు చాలామందికి. అదే వచ్చిన చిక్కు. ఇంటింట వచ్చాడు, పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయాడు చూడండి. ఇది దౌర్జన్యమా కాదా? మీరు ఆలోచన చేయండి. ఇది ఒక భక్త్యా, ఇది ఒక మతమా అంటే బాధపడతారు. ఉన్న మాట అంటే ఉన్న ఊరు అచ్చిరాదంటారు చూడండి. ఏంది మతమా ఇది? దౌర్జన్యంగా జొరబడి ఈడ్చుకొని పోతాడు. ఏం మతము, ఏం భక్తి ఇది? కొంతైనా ఆలోచన చేయొద్దా? అసలు ఎందుకు చదువుకోండి మనమంతా? ఎందుకండి సార్ ప్రతిదాన్ని దేవుడు అనడానికైనా మనం చదివింది? కొంతైనా ఆలోచన వద్దా? ఎట్లా క్షమాపణ ఉంది, ఎలాగ పరలోకం వెళ్తారు? ఆలోచించండి ప్రియులారా. దౌర్జన్యంగా ఈడ్చుకొని పోతూ ఉన్నాడు. తర్వాత సంఘమును పాడు చేస్తున్నాడు కాబట్టి పాడు చేసే పద్ధతులన్నీ నిండిపోయినాయి, ఇంకా పాడు చేయడానికి వీల్లేదు. అందుకే పాడు చేసేవాడు 9వ అధ్యాయానికి వచ్చేసరికి ప్రార్థన చేసేవాడు అయిపోయినాడు. ఈ మార్పు చూడండి ఎట్లుందో. అంతు తేలుస్తాడు యేసు ప్రభు అంతే. చేతులారా, అనవసరంగా ఎవరి జోలి పోవద్దండి, నష్టం ఎవరికి చేయకూడదు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అంతే. నువ్వు ఏం చేస్తావో అదే అనుభవిస్తావు అక్షరాల. అయితే మధ్యలో టైం పడుతుంది అంతే. నేను స్టన్ అయిపోయినా. పాడు చేసినోడు 9వ అధ్యాయం వచ్చేసరికి ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఎంత మార్పు చూడండి. యేసుక్రీస్తు ప్రభు నీలాగా నాలాగా ముక్కు మీద కోపం ఉండేవాడు కాదు. డ్యూ టైంలో చర్య తీసుకుంటాడు ఆయన, తగిన కాలములో చర్య తీసుకుంటాడు బాబు. అది ముఖ్యమైనది. ప్రార్థన చేస్తున్నాడు అనే మాట ఉంది చూడండి.
అప్పుడు ప్రభు అననీయ అన్నటువంటి ఒక వ్యక్తితో మాట్లాడాడు. ధర్మశాస్త్ర పద్ధతిలో భక్తిపరుడు, యూదుల చేత మంచి పేరు పొందినటువంటి వాడు అననీయ అని మనం చూస్తామండి. అతనితో ప్రభు అన్నాడు, అననీయ అని పిలుస్తూ ఏం చెప్పాడు తెలుసా? 11వ వచనములో, ఇదిగో ప్రభువా నేనున్నానని. అందుకు ప్రభు నీవు లేచి తిన్ననినబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సు వాడని సౌలను వాని కొరకు విచారించుము అన్నాడు. చూడండి అననీయతో. అతడు ప్రార్థన చేస్తున్నాడు అన్నాడండి. తర్వాత అననీయ ఏమన్నా అంటే, అందుకు అననీయ 13వ సెక్షన్, ప్రభువా ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గురించి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామను బట్టి ప్రార్థన చేయవారిని బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చాను. అందుకు ప్రభు నీ వెళ్ళు అన్నాడు. అననీయ చేతులు పెట్టి ప్రార్థించడం ద్వారా అతడు చూపు పొందినట్టు చూశాడు. కాబట్టి నీ వెళ్ళాలన్నాడండి. ప్రార్థన చేస్తున్నాడు ఈయన విచారించరికి. అప్పుడు అననీయ వెళ్ళి ఆయన మీద చేతులు ఉంచాడు. చేతులుంచి సౌలా సహోదరుడా దృష్టి పొందుమన్నాడు. ఈ సందర్భంలో అవన్నీ చూడం, 3 సందర్భాలు చదివితే అర్థమవుతాయి. ఆ సౌలు దగ్గరికి వెళ్ళాడు, చేతులు పెట్టాడు, ప్రార్థన చేసి సౌలా సహోదరుడా నువ్వు దృష్టి పొందుము అని చెప్పాడు. వెంటనే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలాయని 9వ అధ్యాయంలోనే మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, 17వ వచనములో ఆ మాట చూస్తున్నాం. సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గములు నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మ నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాను అని చూస్తున్నా. అప్పుడు కనుల నుండి పొరల వంటివి రాలిపోయాయి. తర్వాత చూడండి, ప్రార్థించాడు, ఆ మీదట చూపు పొందాడు. అననీయ చెప్పాడు, ఏం చెప్పాడు తెలుసా? నీవు లేచి బాప్తిసం పొందుము అన్నాడండి. బాప్తిసం పొందాడు. ఆ తర్వాత నీ పాపములను బాప్తిసం పొందాడు, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, నీ పాపములు కడిగివేసుకో అన్నాడు. చూడండి, అంటే బాప్తిసం పొందితే పాపాలు కడిగివేయబడతాయా? నో. మరి ఆ మాట దాని అర్థం ఏంటంటే, నీవు బాప్తిసం తీసుకున్న తర్వాత నీవు పాపి అన్నటువంటి విషయము ప్రజలు, నువ్వు పాపాత్ముడు అని ప్రజలకు తెలుసు, క్షమాపణ పొందావని రుజువు చేసుకో అని దాని అర్థం అండి. కాబట్టి బాప్తిసం పొందిన తర్వాత వారు పాపం నుండి విడిపించబడ్డారు, పరిశుద్ధులైపోయారని లోకం తెలుసుకోవడమే మనము కడిగివేసుకోవడం అంటారు చూడండి. అంతేగాని బాప్తిసం ద్వారా ఎవరి పాపాలు కడిగివేయబడవు. బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ ఏంటి, పాత జీవితాన్ని పాతి పెట్టినారు.
క్రొత్త జీవితంలో ప్రవేశించారు. కాబట్టి అంతకుముందు కనపడడానికి వీల్లేదు. దాన్నే కడిగి వేసుకోవడం అంటారండి. అంతేగాని బాప్తిసం తీసుకుంటే పాపాలు పోతాయని ఎన్నడూ భావించవద్దు. అది అలాగ చెప్తున్నాడు అననీయ. ఆ తర్వాత బాప్తిసం తీసుకున్నాడు, ఆత్మతో నింపబడ్డాడు, ఆహారం పుచ్చుకున్నాడు, బలం పొందాడు అని చూస్తున్నాం చూడండి. సౌలు మార్పు ఎలా జరిగింది? ప్రభు అతన్ని దర్శించినాడు అని మనం చూస్తున్నాం. ప్రభు దర్శించుట ద్వారానే మరి సౌల్లో మార్పును మనం చూస్తున్నాం ప్రియులారా. ఇందులో రెండవదిగా మనం చూస్తాం, ప్రభు అయిన యేసు సౌలును ఎందుకు దర్శించాడు? ఒకటి ఆయన మార్పు కోసం. రెండవది ఎందుకు దర్శించాడు జ్ఞాపకం చేసుకుంటున్నాం చూడండి, దయచేసి చూస్తారా? అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయం 18వ వచనం. ప్రభు సౌలును దర్శించడానికి మొదట మనం చూశాం, ఎందుకంటే ఆయన మార్పు కోసం అని. రెండోది మరి ప్రభు అయిన యేసు సౌలును దర్శించడానికి కారణం ఏమిటి? 26:18 ఏం చెప్తుంది బాబు?
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనపడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించున్నాను.
పరిచారకునిగా అనే మాట ఉంది. అంటే పరిచారకుడు అంటే సత్కార్యాలు చేయాలన్నమాట. సత్కార్యములు చేసే పరిచారకునిగా ఉండడానికే ప్రభు దర్శించినాడు అతన్ని. నష్టం కాకుండా నరకానికి వెళ్లకుండా దర్శించాడంటే మొదటి కారణం ఏంటంటే సత్కార్యములు చేసే పరిచారకునిగా ఉండాలని దర్శించినాడు. రెండవదిగా చూడండి, రెండవ మాట చూద్దాం. 9వ అధ్యాయం. మీరు చెప్పింది రైటే, కానీ ఆర్డర్లో పెట్టాలని ఆశ అంతే. 9:15 చూస్తారా?
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు.
ప్రభు సాధనం. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు అతన్ని దర్శించాడంటే సాధనంగా ఉండాలని, తాను ఏర్పరచుకున్న ఒక సాధనం, ఒక పాత్ర అని ఫుట్ నోట్లు ఇచ్చాడండి. ఇది రెండో కారణం అన్నమాట. అతడు సాధనంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఒక సాధనం, ఒక పాత్రగా ఉండడానికే ప్రభు అతన్ని దర్శించినాడు. కాబట్టి ప్రభు అయిన యేసు సౌలును దర్శించడానికి కారణాలు సత్కార్యాలు చేసే పరిచారకునిగా మాత్రమే కాదని చేతిలో సాధనంగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడు. మూడవది చూడండి, 22:15 కాబోలు. అపోస్తుల కార్యాలు 22:15 చూస్తారా?
నీవు కన్నవాటిని గూర్చియు విన్నవాటిని గూర్చియు సకల మనుషుల ఎదుట ఆయనకు సాక్ష్యమై ఉందువు.
సాక్ష్యంగా ఉండడానికి, అది చూడండి, సాక్షిగా ఉండడానికి ప్రభువు మరి సౌలును దర్శించాడు. ఈ మూడు ప్రాముఖ్యం చూడండి. సత్కార్యాలు చేసే పరిచారకునిగా, ఆయన చే సాధనంగా, మూడు సాక్షిగా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభు సౌలును దర్శించినాడండి. అది రహస్యం.
సరే, ఆయనను అలాగ దర్శించినటువంటి చరిత్ర మనకు రాయబడింది కదా. అదే వాక్యం ఇప్పటికీ మనకుంది అంటే ఇప్పుడు ఆ వాక్యాల ద్వారా నిన్ను నన్ను దర్శిస్తున్నాడు ఆయన. కాబట్టి మనం కూడా ఆ వరుస క్రమంలోనే ఉండాల్సిందే. అది చూడండి రహస్యం. ఎఫెసీ 2:10 సెక్షన్ చూడండి. ఎఫెసీ 2:10 మీరు గమనించాలి. మరి ఎఫెసీ 2:10 ఏమనిందండి?
మరియు వాటి యందు
మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకై
నడుచుకునవలెనని దేవుడు ముందుగా మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై చేసిన పని అయి
సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయడానికే మనం ఆయన చేసినటువంటి పని అయి ఉన్నామండి. కాబట్టి దేవుని పరిశుద్ధులారా, మనం ఎన్నటెన్నటి సత్క్రియలు చేయడానికే దేవుడు నిన్ను నన్ను ఇలాంటి వాక్యాల ద్వారా దర్శించి ఆకర్షించి రక్షించినాడండి. సత్క్రియలు చేయాలా అని చెప్పి వాక్యములో మనం చూస్తున్నాం. రెండోది, ఆయన చేతిలో సాధనం కదా. సాధనం అంటే పాత్ర, పాత్రగా ఉండడానికే మనం కూడా కీర్తన పాడతాం కదా. వెలలేని ఇది ఓ కీర్తన ఉంది అండి, కుమ్మరి పరమ కుమ్మరి అనే కీర్తన ఉంది. వెలలేని పాత్రగా ఉన్న నన్ను అనే మాట మనం చూస్తాం అక్కడ. కానీ విలువైనటువంటి పాత్రలుగా మనల్ని చేశాడు కాబట్టి పాత్ర అనగానే మీరు గమనించండి, ఒక పాత్రలో చల్లనీరు వేసినా వేడి నీరు వేసినా ఆ పాత్ర అన్నిటిని భరిస్తుందే లేదండి? ఏం బాబు, భరిస్తుందే లేదా? భరిస్తుంది. దీని అర్థం ఏంటో తెలుసా? బాధలు వచ్చినా మామూలుగా నెమ్మది కలిగిన అన్నిటినీ బ్యాలెన్స్గా మనం భరించాల్సిందే. యోబు అందుకే భరించాడు. భార్య భరించలేక ఏం మాట్లాడింది అండి? 2:9-10 అన్నదండి. ఇంకా యథార్థ వదలకుండా ఉన్నావా అన్నది. అంటే ఈమె వదిలేసిందే లేదా? వదిలేసింది. నేను అనుకున్న పరిశుద్ధాత్మ ఎంత ప్రేమ ఉన్నాడబ్బా ఆడేళ్ళ మీద అనిపించింది అండి. అసలు ఆమెను గురించి ఏమి రాయించలే, ఒక వాక్యమే అంతే. ఆమె యథార్థను వదలక ఉందువా అని భర్తనంటే ఈమె వదిలేసింది అన్నమాట. అట్లా రెండోది ఏమన్నది?
దూషించి మరణము
దేవుని దూషించు అంటే ఈమె దూషించినట్టేగా. ఇంకోటి ఏమన్నా మీరు చెప్పింది మరణంగా వాడక భాష చచ్చిపో పీడపోతుంది అంటారు చూడి. ఇట్లాంటి మాటలు మాట్లాడింది అండి. ఆయన ఏం చేశాడు? దేవుని చేతిలో ఒక సాధనం కాబట్టి అన్నిటిని భరించాడు. భార్య ఏమన్నాడు తెలుసా? ఏం మాట్లాడలేదు కానీ ఏంటండి అలా మాట్లాడదు, మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు ఆమె నువ్వు మూర్ఖురాలు అనలే ఆమెను.
నీవు మాట్లాడుతున్నావు.
అది చూడండి ఎట్లా చూడండి, భార్య భర్తల మధ్య ఎలాంటి సంబంధము ఆయన చూపెడుతున్నాడు. నువ్వు మూర్ఖురాలు అని కూడా అనలే.
మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు నువ్వు మాట్లాడుతున్నావు. ఏంటమ్మా అసలు నువ్వా? ఎవరో తెలియని వాళ్ళు మాట్లాడాలా, నువ్వు మాట్లాడితే ఎట్లా? దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఆరాధించావు కదా, ఏమో చేశావు కదా, ఇన్ని చేశాము కదా, ఎవరో మాట్లాడుతున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. ఒకప్పుడు సుఖమిచ్చాడు అనుభవించాలని, సుఖం అనుభవించినావా లేదా? ఇప్పుడు ఏం చేశాడు? కష్టం ఇచ్చాడు. ఈ కష్టం అనుభవింప తగదా అన్నాడు చూడండి. అప్పుడు ఆమె సైలెన్స్ అయిపోయింది. ఇంకేం చెప్తుంది? కాబట్టి సిస్టర్స్ ఒక్కోసారి తెలియకుండా మాట్లాడతారు బ్రదర్, మాట్లాడతారని మీరు కూడా అలాగో వ్యతిరేకంగా మాట్లాడితే సంసారం కష్టమే. మా ఊర్లోనే ఒక ఆమె భర్తని ఏమనేది, సాగుపో పీడపోతుంది, ఎందుకు బతికినావన్నీ. ఆ అబ్బాయి భరించలేక ఇట్లనేది ఇట్లనేది మందు తాగేసి వచ్చినాడండి. ఇట్లా చేసేమన్న పనేనా? వాళ్ళు ముందే బలహీనులు. ఏ విషయంలో? మనసు విషయంలో, శరీర విషయంలో బలహీనులు కాదు. వీళ్ళు కూడా ఫైల్ మ్యాన్ ఉన్నారు లేడీస్, తెలుసా? బండ్లు గుండ్లు అన్నీ ఎత్తుతారు, గుంజుతారు, లాగుతారు. బలహీనులు అంటే మానసికంగా బలహీనులు. అదే అండి. వేడి వచ్చే భరించలేరు, చల్లగుంటే అట్లే. పురుషులు బ్యాలెన్స్గా ఉండాలి. ఎందుకంటే మనము ఆయన చేతిలో సాధనాలు. అది చూడండి ముఖ్యమైనది. కాబట్టి బ్రదర్స్ సిస్టర్స్ ఇవన్నీ గమనించడం మంచిదండి. దేవుడు ఎందుకు ఈ వాక్యాల ద్వారా దర్శిస్తున్నాడు? ఆయన దర్శించాడు. కారణాలు మూడు చూశాం. సత్కార్యాలు చేయడానికి పరిచారకునిగా మరియు మాత్రమే కాదు, సాధనంగా ఒక పాత్రగా ఉన్నాడు. బాధలు అన్నిటినీ, కష్ట నష్టాలను అన్నిటినీ సహించడానికి, వహించడానికి ఒక సాధనంగా ఉన్నాడు, పాత్రగా ఉన్నాడండి. ఈ పౌలు జీవితాల్లో చాలా ఉన్నాయి అసలు. ప్రతి దాంట్లో చూడండి అసలు. కొన్ని విషయాల్లో సంతోషపడ్డాడు, కొన్ని విషయాల్లో మాత్రం ఆయన బాధ అనుభవించినప్పటికీ మనం అనేక శ్రమలు అనుభవించాల్సిందే అని చెప్పాడండి అసలు. కారణం ఏంటంటే యేసుప్రభు ఏర్పరచుకున్న సాధనం. కాబట్టి దేవుని పరిశుద్ధులారా, కృతజ్ఞతలు చెప్పి తెలియజేస్తున్నా. చిన్న చిన్న వాటికి ఉల్లక్కి పడి దూరం అయిపోయారు సంఘానికి, సత్యానికి. చాలామంది అట్లున్నారండి. వాక్యం చదవక, వినక, ధ్యానం చేయక చిన్న చిన్న వాటికే అలుగుతారండి. ఇంకా కాళ్ళు పట్టుకుంటే తక్కువ మాలాంటి వాళ్ళ కల్లంగా సాగబేరకాల రండి బాబు రండి రండి అని చెప్పి మళ్ళీ నమ్ముకునే వాళ్ళనే. కారణం ఏంటంటే తాను సాధనం అన్న విషయము మర్చిపోయారు. అన్నిటిని భరించాల్సిందే, సహించాల్సిందేనండి. మూడోది ఏంటండి, సాక్షిగా ఉండడానికి అనే మాట ఉంది చూడండి. సాక్షిగా ఉండడానికి అనేది మనం చూస్తున్నాం. సాక్ష్యం అంటేనే మామూలుగా విశ్వాసులు ఉండడం ఒక మెట్టు అయితే, సాక్షిగా ఉండడం మరొక మెట్టు.
ప్రకటన గ్రంథం 1:9-10 వచనం చూస్తారా? 9-10 వచనాలు ప్రకటన గ్రంథం. అమ్మ బైబిల్ తీయమని చెప్పాను కదా నిన్నటి బాబు, ఏమనుకోకుండా. ఆది కాండము, మత్తయి, మార్కో తీయండి, ఏం పర్వాలే. ప్రకటన గ్రంథం 1:9-10 ఏం చెప్తుంది బాబు?
మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానును నేను
మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడన యోహానను నేను, వినండి, దేవుని వాక్యము నిమిత్తమును యేసును గుర్చిన సాక్ష్యం నిమిత్తమును
దేవుని వాక్యం నిమిత్తమును యేసును గుర్చిన సాక్ష్యం నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
పత్మాస్ దీపమున పరవాసే. తప్పులు చేసి కాదు, దేవుని వాక్యం చెప్పినందువల్ల, ప్రభువును గురించి సాక్షిగా ఉన్నందువల్లనే పత్మాస్ దీపమున పరవాసినైతిని అని చెప్పడం జరిగిందండి. చూడండి, మామూలు విశ్వాసులు ఉంటే ఏమి రావు, సాక్షిగా ఉన్నప్పుడే, సత్యం కోసమై నిలిచినప్పుడే సమస్య వచ్చేది. చూడండి, ఈ మాటలన్నీ వాక్యములో చూస్తున్నా. మరికొన్ని ఉన్నాయి కదండి, ఆ వాక్యాల్లో చాలా ఉన్నాయి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే. 2వ అధ్యాయం 13 కాబోలు, ప్రకటన 2:13 కూడా చూస్తారా?
సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
ఎరుగుదును
మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా
ఆ స్థలములో ఉండి చూడండి, అక్కడ ఉంది వాక్యం ఏమనింది? మరలా చూస్తారు, అక్కడ ఏమనింది వాక్యము? అటువంటి వాడు నా యందు సాక్షిగా ఉన్నాడు. భయంకరమైన శ్రమలకు లోనైపోయినాడండి. కారణం కేవలం విశ్వాసిగా ఉన్నందువల్ల కాదు, సాక్షిగా ఉన్నాడు. అది చూడండి. అందుకే నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్య ఏమయ్యాడనింది అండి?
చంపబడినది.
అది సాక్షిగా ఉన్నందువల్లనే చంపబడ్డాడండి. అది లేకపోతే అంతే. ఈవేళ మనలో ఎక్కువ మంది విశ్వాసులే కానీ సాక్షిగా ఉండేవాళ్ళు చాలా తక్కువ అండి. అసలు ఒరిజినల్గా సాక్షిగా ఉంటే వందలు వేల కొలది నీ ద్వారా ఆత్మలు రక్షింపబడతారు. ముఖ్యమైన.